కీర్తి పార్టీలో తన ఫ్రెండ్స్తో పాటు ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. కనిష్క కూడా అక్కడే ఉండి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు తులసి అక్కడికి రాగానే సిద్ధుని తన ఫ్రెండ్స్కి పరిచయం చేస్తూ తను మా చిన్నన్నయ్య సిద్ధు అని చెప్పగానే ఓ అని అంటారు ఫ్రెండ్స్. పక్కనే ఉన్న తులసిని చూస్తూ తనెవరు అని అడుగుతూ ఉండగా తను మీకు పరిచయం చేయాల్సినంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ కాదులే అని అంటూ ఉంటుంది కీర్తి తన ఫ్రెండ్స్తో. వెళ్తున్న సిద్ధు ఆ మాటలన్నీ విని బాధపడుతూ అక్కడే నిలబడిపోతాడు. కానీ ఆ కీర్తి అక్కడితో ఊరుకోకుండా తులసితో వెళ్ళు, మా ఫ్రెండ్స్ అందరికీ డ్రింక్స్ సర్వ్ చేయి అనగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ డ్రింక్స్ ట్రేలో పెట్టుకొని ఈ టైంలో వదిన డ్రింక్ చేయడం కరెక్ట్ కాదు అని ఒక గ్లాస్లో జ్యూస్ పోసి ఫ్రెండ్స్కి డ్రింక్స్ ఇచ్చి కీర్తికి మాత్రం జ్యూస్ అందిస్తుంది తులసి. ఇక అది చూసిన ఫ్రెండ్స్ కీర్తిని మా అందరికీ డ్రింక్స్ సర్వ్ చేసి నువ్వు మాత్రం జ్యూస్ ఎందుకు తీసుకున్నావే అని అంటూ ఉండగా తులసి వైపు చూస్తూ నాకు జ్యూస్ ఎందుకు ఇచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు తులసి మీరు డ్రింక్ తాగడం మంచిది కాదని అనడంతో ఇక కీర్తి ఆ జ్యూస్ గ్లాస్ని అక్కడ టేబుల్పై పెట్టేసి వెళ్ళి డ్రింక్ తీసుకొని తాగబోతూ ఉండగా తులసి ఒక్కసారి కీర్తి చేతిలో ఉన్న డ్రింక్ గ్లాస్ని దూరంగా నెట్టేస్తుంది. నీకెంత ధైర్యం ఇలా చేయడానికి అని అంటూ తులసిని కొట్టడానికి కీర్తి చేయి పైకెత్తగానే సిద్ధు వచ్చి కీర్తి చేయిని గట్టిగా పట్టుకుంటాడు. సిద్ధుని తులసి అక్కడి నుండి లాక్కెళ్తుంది. ఏంటి తులసి నన్ను ఇలా లాక్కించావేంటి అంటుండగా వదిన ప్రెగ్నెంట్ అండి అని నిజం చెప్పేస్తుంది తులసి. దాంతో షాక్ అవుతాడు సిద్ధు. కీర్తి కూడా జరిగిన అవమానానికి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కీర్తి ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న సిద్ధు ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.